ఢిల్లీ పర్యటన తర్వాత ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు దూకుడుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాకినాడలో బియ్యం అక్రమ రవాణా గురించి ఎన్నికల ప్రచారంలో పవన్ ప్రస్తావించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై నెలలోనే పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ కాకినాడలో అక్రమ బియ్యం రవాణా గుర్తించారు. సిఐడి విచారణకు ఆదేశిస్తామని ప్రకటించారు. కానీ ఇప్పటికీ ఆ నిర్ణయం అమలు కాలేదు. ఇక ఇప్పుడు పవన్ కాకినాడకు రావడం, బియ్యం రవాణా చేస్తున్న షిప్ను పరిశీలించే ప్రయత్నం జరిగింది. తనను అడ్డుకుంటున్నారంటూ పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ సమయంలోనే సీజ్ the ship అంటూ ఆదేశించారు. కేంద్రంతోనూ తాను మాట్లాడతానని వ్యాఖ్యానించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ సీజ్ the ship అంటూ చేసిన హుకుం సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. ఇదే టైంలో కూటమి ప్రభుత్వంలో కలకలం మొదలైంది. ఇక డిప్యూటీ సీఎం హోదాలో పవన్కు అసలు సీజ్ the ship చేయమని అధికారం ఉందా, పోర్టు అధికారులకు ఆ మేరకు అధికారులు ఉన్నాయని చర్చ మొదలైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక దీనిపై రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా కేంద్ర మంత్రి అమిత్ షా గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ pawan kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. కొన్ని విలువైన విషయాలు ఆయన చేస్తూ ఉన్న విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు చేసింది కరెక్టే. సీజ్ the ship పై అమిత్ షా గారు ఈ వ్యాఖ్యలు వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Janasena అధినేత pawan kalyan గారు ఢిల్లీ పర్యటనలో ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధుల గురించి చర్చించిన విషయం మనకందరికీ తెలిసిందే.